ఇవాళ అందరినీ సమావేశపరిచి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఈ నవీన కాలంలో ఇంకా నూతనమైనటువంటి ఆలోచనలు ఏమిటి అనేది వారు అడగడము. అంతేకాదు, వారి ప్రప్రథమ ప్రసంగంలో కూడా చాలా చక్కని పదాలతో, వినయ విధేయతలతో ఇవాళ ఇంతమందిని సమావేశపరిచి మేము కోరుతూ ఉన్నాము అని చెప్పడం కూడా అది వారి సంస్కారము, వారి యొక్క ఔన్నత్యము. అందుకే కాబోసు భగవంతుడు మరలా రెండవసారి కూడా వారిని ఒక చైర్మన్గా స్వీకరించి, నాయనా ఇదిగో సనాతన ధర్మము అనేటటువంటిది అది ఏనాడు చెక్కు చెదరనటువంటిది. అయితే దాన్ని ఎవరు ఉపయోగించుకోరో వారు నష్టపోతూ ఉంటారు. ఉపయోగించుకోలేని వారికి కూడా ఉపయోగపడేట్లుగా అది ఏ రకంగా ఎన్నెన్నో ప్రాజెక్ట్స్ వాటి ద్వారా ఇంకా చిన్న చిన్న కుగ్రామాలకు ఏమేమి చెయ్యాలి అనేటటువంటి ఆ సలహాలుగా ఇవాళ మనల్ని అందరినీ పిలిచారు. మాకు అనిపిస్తుంది అది వరకు శుభప్రదం కూడా ఒకటి ఉండేది, అది కూడా మరలా కొనసాగిస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. అంతేకాదు, మన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి అనేది చెప్పడం సరిపోవటం లేదు. ఇవాళ ఇంతమంది వివిధ ప్రాంతాలలో ఉండి కూడా సందేశాలు సమావేశాలు చేస్తున్నప్పటికీ సరిపడటం లేదు. అది సరిపడేట్టుగా చెయ్యాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇంకా వ్యవస్థని అక్కడక్కడ ఆయా ప్రాంతాలలో ఏర్పాటు చెయ్యడము, ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి దేవాలయాలను ఒక స్థానికంగా ఏర్పాటు చేసుకునే ఆ ప్రాంతాల వారే ఆయా దేవాలయాలను నిర్వహిస్తూ కూడా ఒక ధార్మిక కేంద్రాల ద్వారా ఇంకా విస్తృతంగా బాల బాలికలలో, యువకులలో, అలానే మిగిలినటువంటి వారిలో కూడా ఈ ధర్మ ప్రచారాన్ని చేయడం చాలా అవసరం. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సహకారము, స్వామి యొక్క శుభ ఆశీస్సులు అందరికీ, విశేషించి మాకు కూడా కావాలని, తిరుమల తిరుపతి దేవస్థానం చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో మేము దానిలో భాగస్వాములై కార్యక్రమం చేయడానికి మా వంతు ప్రవచనమా లేక సేవన ఏ రకంగా చెయ్యాలి అనేదానికి మేము సర్వథా సంసిద్ధం. హరి ఓం తత్సత్.